అరెరే, చాలా పెద్ద సమస్య వచ్చి పడింది వెంకటకృష్ణ. మరి ఏం చేస్తాం చెప్పండి? చాలా చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. మీరెందుకు చర్చలు పెడుతున్నారు? మీరెందుకు డిబేట్లు పెడుతున్నారు? మీరెందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తున్నారు? మీరెందుకు రోడ్లపైకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడ్డారు అంటున్న ఏబీఎన్ వెంకటకృష్ణ యొక్క బాధను మీరు తెలుసుకునే ముందుగా వీడియోని లైక్ చేయండి. 10 మందికి వీడియో చేరాలి. వీడియో చేరాలంటే ఎక్కువ మంది లైక్ చేస్తే మన వీడియో ఎక్కువగా ప్రజల్లోకి చేరుతుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయాల్సిందిగా కోరుతూ, ఏబిఎన్ వెంకటకృష్ణకు వచ్చిన పెద్ద సమస్య ఏంటి, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మీరు విన్న తర్వాత మళ్ళీ చర్చించుకుందాం.
ఎవరిది ఈ క్రెడిట్ అనే విషయంలో జగన్మోహన్ రెడ్డి వేసిన ట్రాప్ లో టీడీపీ పడిందా అనే ఒక doubt TDP and BJP also.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
చాలా పకడ్బందీగా మా జగనన్నే కట్టాడు అని వాళ్ళు చెప్పడం, మీరేమో దానికి కౌంటర్ల మీద కౌంటర్లు, కౌంటర్ల మీద కౌంటర్లు, గంటల మీద గంటలు ప్రజెంటేషన్లు, డెమాన్స్ట్రేషన్లు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు. ఎందుకండి ఈ శ్రమంతా పట్టాభి గారు? నాకు అర్థమే కావట్లే. ట్రాప్ వేశాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని ఒక చర్చకు పెట్టాలనుకున్నాడు, పెట్టారు. మా తెలుగుదేశం పార్టీ, బీజేపీ అందరూ ట్రాప్లో పడ్డారు. పడి ఇక సమాధానం ఇచ్చుకోవడం సరిపోయింది మీకు. ఏదే మచ్ అడూ అబౌట్ నథింగ్ అన్నట్టుగా సమాధానం చెప్పుకోవడమే సరిపోతా ఉంది. అయితే
అరే రే, పెద్ద సమస్య వచ్చి పడింది వెంకటకృష్ణకి. మరి ఏం చేస్తాం వెంకటకృష్ణ గారు, మీరెందుకు డిబేట్ పెట్టారు? మరి భోగాపురం ఎయిర్పోర్టుపై డిబేట్ పెట్టిన ఏబిఎన్ వెంకటకృష్ణకు పెద్ద సమస్య వచ్చి పడింది. జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ పడిపోయారట. అంటే బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు కానీ జనసేనని ఎవరు లెక్కలో తీసుకోవట్లే. జనసేన కూడా తెలుగుదేశం పార్టీలో కలిసిపోయిందని ఏబిఎన్ వెంకటకృష్ణ ఆయన అభిప్రాయం. సపరేట్గా జనసేన అనే పదాన్నే ఏబిఎన్ వెంకటకృష్ణ ఎప్పుడూ వాడడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తి కాబట్టి జనసేన అని ఎప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ గురించి ఆయన మాట్లాడడు. కాబట్టి ఏబిఎన్ వెంకటకృష్ణకి ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది. జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో భోగాపురం ఎయిర్పోర్టు పైన డిబేట్లు పెడుతున్నారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తున్నారు, గొప్ప గొప్పగా లెక్చర్లు ఇస్తున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో మీరు పడ్డారు వెంకటకృష్ణ? పెద్ద సమస్య వచ్చి పడింది. మరి ప్రజలే దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో ఇన్ని పార్టీలు, మరి ఈనాడు, TV5, ABN, మహా న్యూసు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడిపోయి నిద్ర లేచింది మొదలుకొని పడుకునే అంతవరకు జగన్మోహన్ రెడ్డి గురించే ప్రతిసారి డిబేట్లో మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో నిజంగా వీళ్ళు పడ్డారా లేదా? ఏబిఎన్ వెంకటకృష్ణకు పెద్ద సమస్య ఎందుకు వచ్చింది? మీరే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తే ఏబిఎన్ వెంకటకృష్ణకు వచ్చిన బాధ గురించి ఆయనకు చేరేంత వరకు వీడియోని లైక్ చేసి షేర్లు చేయండి. ఏబిఎన్ వెంకటకృష్ణకు వచ్చిన సమస్య తీరిపోవాలని మనందరం కూడా కోరుకుందాం. జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఎవరూ పడకుండా ప్రజలకు మంచి చేయాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం వెంకటకృష్ణ. కాబట్టి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు ఇవ్వండి, రాష్ట్రంలో రోడ్లు వేయండి, రాష్ట్రంలో కొత్తగా కంపెనీలు తీసుకురండి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కాపాడండి, రాష్ట్రంలో ప్రజల సమస్యలు తీరుస్తూ అన్నదాతలకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వండి, ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ ఇవ్వండి, రైతులకు ఎరువులు విత్తనాలు సకాలంలో ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో మీరు పడకుండా ఇవన్నీ చేస్తే ప్రజలెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడకుండా మీ ట్రాప్లో పడతారని నేను ఈ వీడియో ద్వారా ఏబిఎన్ వెంకటకృష్ణకు తెలియజేస్తున్నాను.